Hi friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారైతే అదిరిపోయే మూడు శుభవార్తలు ప్రకటించారండి. అయితే ఐదు వందల రూపాయలకు సంబంధించి గ్యాస్ సిలిండర్లపై, అలాగే మనకు రెండు వందల యూనిట్ల కరెంటు సంబంధించి దానిపై, అలాగే నెక్స్ట్ డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏవైతే మనకు లోన్స్ ఇస్తున్నారో సో ఆ లోన్స్పై అయితే శుభవార్తలు ప్రకటించారు. అయితే ఏ శుభవార్తలు ప్రకటించారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో పథకాలకు సంబంధించి తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించి ఒక నోటిఫికేషన్ ఇప్పుడిప్పుడే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ను మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషను. మన యొక్క తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కరెంటులకు సంబంధించి, అలాగే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్లకు సంబంధించి, నెక్స్ట్ వచ్చేసి స్వయం సహాయక రుణాలకు సంబంధించి అయితే శుభవార్త ప్రకటించారు. ఇక్కడ వివరాలకు వెళ్ళినట్లయితే ఐదు వందల రూపాయలకే సిలిండర్పై సీఎం రేవంత్ కీలక ప్రకటన. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం గ్యాస్ సిలిండర్ ధర మనకు పన్నెండు వందల రూపాయలు ఉందని, త్వరలో మహిళలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తామని చెప్పేసి సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు ఇక్కడ కేస్లాపూర్లో స్వయం సహాయక సంఘాల మహిళల సమావేశంలో తెలిపారు. ఇక్కడ విద్యుత్ బిల్లులు కూడా ఎక్కువగా ఉన్నాయని, రెండు వందల యూనిట్ల లోపు వరకు ఉచితంగా విద్యుత్ అందిస్తామన్నారు. మహిళల ఆత్మగౌరవం నిలబెట్టేలా కాంగ్రెస్ పనిచేస్తుందని, ఇక్కడ గతంలో కాంగ్రెస్ సీఎంలు మహిళలకు తక్కువ వడ్డీకే రుణాలు ఇచ్చారని చెప్పేసి సీఎం గుర్తు చేశారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి, అలాగే రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటుకు సంబంధించి, అలాగే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్లకు రుణాలకు సంబంధించి తక్కువ వడ్డీలకు సంబంధించి శుభవార్త అయితే చెప్పారు. అయితే రెండు వందల యూనిట్ల లోపు కరెంటుకు సంబంధించి, ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మనకేంటంటే త్వరలోనే ఇవైతే అమలు చేయబోతున్నట్టుగా, అలాగే తక్కువ వడ్డీకి ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వీళ్లకు మరి రుణాలు అనేది ఇస్తామని చెప్పేసి ఇక్కడైతే ప్రకటించారండి. సో ఇదండి మనకున్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఇలాంటి అప్డేట్స్ విత్ ప్రూఫ్స్ ద్వారా మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.